Praise the lord. దేవుని నామముకు స్తోత్రం. మీ అందరికీ ప్రభు అయిన యేసు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. నిన్నటి దినమందు బాగా జ్వరంతో బాధతో ఉండిపోయి ఆదివారపు ఆరాధనలో కూడుకోవటం కూడా చాలా కష్టం అనిపించింది. అందుచేత నిన్న వాక్యాన్ని మీకు అందించలేదు. ఈరోజు కూడా చాలా బడలిగ్గా ఉన్నాను. మీ అందరి ప్రార్థన వలన, దేవుని కృప వలన ఆయుష్కాలం ఆరోగ్యం దయచేసినందుకు స్తోత్రం. ఈరోజు ఇరవై ఆరవ తేదీ వర్తమానంలో చివరి వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు చక్కటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. అబద్ధములు ఆడువారు, అబద్ధాన్ని ప్రేమించేవారు, తనని శిక్షించేవారిని గద్దించేవారిని తృణీకరిస్తారు. తనను నలగగొట్టడానికి ప్రయత్నం చేసిన వారిని వారు అసహించుకుంటారు అనే వచనం మనకు చాలా చక్కగా కనిపిస్తుంది. అబద్ధము ఆడరాదు. అలాగే పది ఆజ్ఞల్లో మొదటి పది ఆజ్ఞల్లో ప్రధానమైన ఆజ్ఞ కూడా అబద్ధములు ఆడకూడదు. ఇరవై ఆరవ అధ్యాయం అంతా కూడా కొండెములు, అలాగే మూర్ఖుడు, అజ్ఞాని, ముంగు ఈ విషయాలు మాట్లాడుతున్నారు. ఈ కొండేలు చెప్పేవారు మిమ్మల్ని ఎదుట పొగుడుతూ ఉంటారు, చాటుగా ద్వేషిస్తూ ఉంటారు. మీరు లేనప్పుడు మీ మీద ఇతరులకు అబద్ధాలు చెబుతూ ఉంటారు. ఈ అబద్ధికుల్ని గద్దించితే వారు మన మీదే తిరగబడతారు. పందుల ముందు ముత్యాలు వేస్తే అవి వాటిని తొక్కటమే కాకుండా పైన పడి చీల్చేస్తాయి. అబద్ధికులు, అబద్ధ బోధకులు. ఎవరైతే అబద్ధ బోధలు కొనసాగుతున్నారో వారి హృదయం కూడా సరైనది కాదని అర్థం అన్నమాట. ప్రకటన గ్రంథం ఇరవై ఆరవ ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం చివరి వచనంలో అక్కడ కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, అబద్ధీకులు అని ప్రధానమైన పాపాలు అవి అని చెప్తున్నారు. అబద్ధీకులు అంటే రెండు రకాలు. ఒకటి, భౌతిక లోకంలో మన వ్యవహార శైలిలో ఆడే అబద్ధాలు కూడా మంచివి కావు, ఆడకూడదు. రెండవది ప్రధానమైన అబద్ధం ఏమిటంటే వాక్యంలో, వాక్య సారాంశంలో లేని దానిని ఉన్నట్టుగా కొనసాగించేదాన్ని. కాబట్టి ఉన్నది అని లేని దాన్ని చెప్పేదానిని భయంకరమైన అబద్ధం అన్నమాట. అసలు బిబ్లికల్గా ఆధ్యాత్మిక వాక్యానుసారంగా అబద్ధ బోధకులు, దుర్బోధకులు తమను విశ్వసించిన ప్రభువును కూడా త్రొక్కివేస్తారని చెప్తూ ఉన్నారు. పేతురు గారు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో అబద్ధ బోధకులు, అబద్ధ బోధకులు ఇప్పుడునూ వచ్చుచున్నారు, వారు తమను తాము గొర్రె చర్మం కప్పుకొని నా తోడేళ్ళని ఇరవైవ అధ్యాయము అపోస్తుల కార్యంలో పౌలు గారు చెప్తూ ఉంటారు. కనుక అలాంటి అబద్ధీకుల్ని మనం ఏదైనా సరిచేయటానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు మనల్ని త్రొక్కివేస్తారు. కనుక వ్యవహారికంగా ఇంట్లో కుటుంబ పరంగా బిడ్డల పరంగా అబద్ధాలు ఆడవద్దు. దైవజనుల దగ్గర విశ్వాసుల మధ్య అబద్ధాలు ఉండకూడదు. అలాగనే వాక్య సంబంధమైన అబద్ధాలు అనేవి చాలా ముఖ్యం అన్నమాట. అవి అస్సలు ఆడకూడదు. వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని చిన్న చిన్న అబద్ధాలు ఉంటాయి, వాటి గురించి ఇక్కడ చెప్పడం లేదు. ఉదాహరణకి మీ దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉన్నాయి, పక్కింటి వాళ్ళు వచ్చారు, ఆంటీ ఆంటీ ఒక ఐదు వందలు ఇవ్వండి అర్జెంటు కావాలి అంటారు. అప్పుడు మీరు వెంటనే లేవు అని అంటే మీ మనసాక్షి దెబ్బతింటుందని అనుకుంటున్నారు మీరు. అది అబద్ధం కాదు. అది లేవండి నా దగ్గర అసలు ఏం లేవు అనడం అబద్ధం కాదు. అది ఎందుకు కాదో నేను చెబుతున్నా, జాగ్రత్తగా వినండి. అతనికి ఇవ్వటానికి లేవు, కానీ నీ ఇంట్లో నీ అవసరాలకైతే ఉన్నాయి. నీ అవసరాలను మానుకొని అతను అడిగాడు కాబట్టి, వాళ్ళు అడిగారు కాబట్టి అబద్ధం ఆడకూడదని ఆ డబ్బులు ఇస్తే ఇంకా వాళ్ళు ఈయన కూడా ఇయ్యరు. ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఉన్నారంటే ఎక్కడ చూసినా తీసుకునే వాళ్ళే కానీ తిరిగి ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, ఎక్కడ కనపడట్లేదు. అలాగే పిల్లనిచ్చి కానీ డబ్బిచ్చి కానీ గొడవలు తెచ్చుకుంటారని లోకంలో పెద్దల సామెత. మన బిడ్డనిచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకే మనకి ఫ్రెండ్షిప్ చెడిపోద్దంట. అలాగే డబ్బులు ఇచ్చినప్పుడు కూడా ఫ్రెండ్షిప్ ఖచ్చితంగా చెడిపోద్ది. ఆ ఫ్రెండ్షిప్ చెడిపోయాకంటే వాళ్ళు ఎంత ఆత్మీయులైనా ఎంత ఇంకొకరైనా సరే లేవు అనటం సహజం అన్నమాట. లేవంటే ఏ బాధ లేదు, ఉన్నాయి కానీ నీకు ఇయటానికి లేదు. అవి ఆ వెయ్యి రూపాయలు నీకు వెక్కసమైనవి కావు కదా. మన దగ్గర వేల కోట్లు ఉంటే ఒక ఐదు వందలు అడిగితే ఇవ్వచ్చు, ఐదు వందలు ఇచ్చినా మనకి ఇంట్లో పెద్దగా తక్కువేం ఉండదు అనుకున్నప్పుడు ఇవ్వచ్చు. కానీ అసలు బీదలకు అప్పిచ్చేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అంటే, బీదలంటే పని బాట లేకుండా ఇంట్లో సోమవారులుగా బతికేవాళ్ళు కూడా బీదలు లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి ఇస్తావా ఏంటి? వాళ్ళతో పలకావద్దు అని థెస్సలొనీక పత్రిక మూడో అధ్యాయం ఉంది. వాళ్ళని ద్వేషించమని ఉంది. వాళ్ళకి అసలు ఐదు వందల రూపాయలు ఎందుకు తక్కువ ఏంటో చెప్పండి. ఎన్నిసార్లు తిని ఊరికి ఇంట్లో వండుకొని ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ మనం పెంచి పోషించినట్టు, క్యారేజీలు కానీ తప్పైన కుమారుడికి అందించినట్టు ఉంటుంది అన్నమాట పరిస్థితి. కాబట్టి అవి అబద్ధాలు కావు. అబద్ధాలు అనేవి ఇంట్లో ఇంకా కొన్ని ఉంటాయండి. కొన్ని ఆడాల్సిన అబద్ధాలు కూడా ఉంటాయి. అది చాలా పెద్ద సబ్జెక్టు. వెయ్యి అబద్ధాలు ఆడి ఒకళ్ళకి పెళ్లి చేయమని ఉంది.
ఎవరో ఓ పాప తెలిసి తెలియక ఒక చిన్న పాపం, ఒక పొరపాటే చేసింది, అదేదో ఇంటర్మీడియట్ అనుకోండి, తర్వాత మారు మనసు పొంది చక్కగా మంచిగా ఉంది, పెళ్లి సంబంధం ఎప్పుడో ఒక ఐదేళ్ల తర్వాత వచ్చింది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరో వచ్చి అడిగారు, ఆ అమ్మాయి మంచిది అని అంటే, ఓ అమ్మాయి ఐదేళ్ల కిందట ఆ అమ్మాయి ఒక తప్పు చేసిందని చెప్పడం వలన, నువ్వు నిజం చెప్పినందువలన ఆ అమ్మాయికి కీడు చేసినట్టు అవుతారు. అంచేత అప్పుడు పాపాన్ని మానుకున్న వాటిని చెప్పటానికి మనకు అవసరం లేదు. మంచిదేనండి, పర్వాలేదండి అని చెప్పేసి వెళ్ళిపోవడమే. ఇది కూడా మరి ఈ నిజం వాళ్ళకి అబద్ధం అంటే అట్లా అనుకుంటే మన బ్రతుకులు కూడా అంత చెడిపోయిన బ్రతుకులే. మనం ఎవరు మంచివాళ్ళం కూడా కాదు. మనం ఆత్మీయ విషయంలో పోయిన వారంలో చాలా తప్పులు చేశాను, నన్ను క్షమించమని ఈ వారం అడుగుతాం. అప్పుడు మరి దేవుడు వాటిని క్షమించాలనా? ఏ నువ్వు మొన్న చేసావు కాబట్టి నేను అలా క్షమించను అనాలనా? కాబట్టి కొన్ని కొన్ని మనకు సత్యం తెలిసినా కానీ నోరు మూసుకొని వెళ్ళాలి. మాకు తెలియదయ్యా, మాకు అనవసరం అయ్యా అనన్నా అను, తప్పుకొని పో. అంతేగాని నాకు సత్యం తెలిసిందని కొన్ని సత్యాలు చెప్పుకుంటూ పోతే కూడా చంపుతారు రాజకీయంలో. కాబట్టి అవన్నీ మనకు అనవసరం. పాము వలె వివేకం, పావురం వలె నిష్కపటులుగా ఉండండి. ఇంట్లో భయంకరమైన అబద్ధాలు, నష్టం కలిగించే అబద్ధాలు ఏవి చెప్పవద్దు. నీ అబద్ధం వల్ల ఇతరులకు నష్టం కలిగినా, వారికి నష్టం కలిగినా అవి చెప్పొద్దు. ఆ తర్వాత ముఖ్యంగా బైబిల్లో చెప్పబడిన అబద్ధాలు ఎక్కడ చూసినా అది వాక్య సంబంధమైన అబద్ధాలు. ఇప్పుడు ప్రతి ఆదివారం ప్రభు రక్త శరీరం ఇవ్వమని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఏం అవసరం లేదులే, నేను నెలకు ఒకసారి ఇస్తానని అన్నామంటే అది అబద్ధ బోధే మరి అది. కనుక వాటిల్లో జాగ్రత్తగా ఉండండి. కానీ అలాంటి అబద్ధ బోధలు కొనసాగటానికి ఇష్టపడే వారితో ఈ మాటలు కానీ నలగొట్టడం మొదలు పెడితే వాళ్ళు తిరగబడతారు, త్రొక్కుతారు, కొడతారు, ద్వేషిస్తారు. అంచేత ఒకరి సంగతి ఏమో, మన విషయం జాగ్రత్తగా ఉందాం. కొండాలు చెప్పటం, కొండిగాళ్ళని ఇళ్ళకి రానియటం అవన్నీ కూడా దూరం చేయండి. దైవాశీస్సులు మనందరికి కలుగును గాక. ఆమేన్. దయగలిగిన యేసయ్య, ప్రేమ కలిగిన తండ్రి, ఉదయకాలం మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. సామెతల గ్రంథం ఈరోజు ఇరవై ఆరో తారీఖు అని ఇరవై ఆరో అధ్యాయాన్ని మేము ధ్యానించుకున్నాం. ఇందులో కొండెములు చెప్పువారు మూర్ఖులు మూడులు ఎలా ఉంటారో, అబద్ధాలు జరిగించి ప్రేమించేవారు ఎలా ఉంటారని హెచ్చరించారు. మా బిడ్డలు, మా సంఘస్థులు, మేము ఎవరి దగ్గర కూడా అబద్ధాలకు వెళ్ళకుండా, నా నోట అబద్ధ బోధ రాకుండా సహాయం చేయండి. ఒక చిన్న అబద్ధం వస్తేనే ఇంత కోపపడతారు ప్రజలు. చిన్న అబద్ధం చెప్పిన తర్వాత అబద్ధం అని తెలిస్తే వాళ్ళని పూర్తిగా ద్వేషిస్తారు. మరి అలాంటప్పుడు నీ వాక్యంలో లేని అబద్ధ బోధను ప్రకటిస్తే మీరు మమ్మల్ని ఎంత ద్వేషిస్తారనే వివేక జ్ఞానం కూడా దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా, ఒక అబద్ధాన్ని నమ్మిన వాళ్ళను చూసి మేమెంతో ద్వేషిస్తాం. వాళ్ళకంటే బుద్ధి లేదు, అబద్ధాలు చెప్పారు, వినకుండా అదే నమ్మిన ఈ మోక వీళ్ళకేడ బుద్ధి లేదని మమ్మల్ని మనం ఎలాగైతే ఇతరులని ద్వేషిస్తూ ఉంటాము. అవును తండ్రి, మరి చెప్పిన బోధే అబద్ధ బోధ అయినప్పుడు అది అబద్ధ బోధ అని తెలిసి కూడా విశ్వాసులు దాన్ని పాటిస్తే వాళ్ళను కూడా మీరు ఎంత ద్వేషిస్తారో కూడా ఉదయకాలం హెచ్చరించారు. వందనాలు. అటు హెచ్చరిక గద్దెంపులు లోబట్టుకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడుగాక, రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకం నెరవేర్చబడినట్లు భూమి మీద నెరవేర్చబడును గాక. మా అనుదిన జీవాహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించలాగున అపరాధం క్షమించండి. మమ్మల్ని శోధనలో తేక కీడును తప్పించండి. ఎందుకనగా రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం మీరే ఉన్నారు. ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, రక్షకుడైన యేసు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలం తోడే నడిపించును గాక. Amen, amen, amen. God bless you to all.